ఇది మేము ఏం చేయగలిగామంటే ముఖ్యంగా మన విశాఖకి ప్రైవేటైజేషన్ ఆపాం మనం.
జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ ప్యాలెస్కి రెండోసారి తనివి తీరా చూడటానికి నిన్న వెళ్ళారు కదా, దానికి వెళ్ళే బదులు మీరు విశాఖపట్నానికి పెద్ద ఘనకార్యం కదా, స్టీల్ ప్లాంట్ నిలబెట్టారు కదా, మరి స్టీల్ ప్లాంట్ చూడటానికి వెళ్ళొచ్చు కదా మీరు.
ప్రధానమంత్రి గారు స్వయంగా నాకు తెలిసినప్పటికీ కూడా, ఇంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా విశాఖపట్నంలో ఒక్క ఫోన్ కాల్ నేను పిఎంఓ ఆఫీస్ కానీ హెచ్ఎం ఆఫీస్ కానీ చేయలేదు. ఎందుకంటే ఇది ఇది మా నేల, మేము పోరాడతాం.
ఫోన్ చేసి మోడీ భాయ్, అమిత్ భాయ్ నన్ను చూడు ఇక్కడ కాసుకో వీళ్ళందరినీ ఒక తోలుది అని చెప్పి చెప్పేంత చనువు ఉంది కానీ నేను చేయలేదు అని చెప్పి మీ నోటితో మీరే నిన్న చెప్పారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఒక మైన్ అలాట్ చేయండి, ఇది బతుకుతుంది అని అలాట్ చేయించరా? మోడీ భాయ్కి అమిత్ భాయ్కి ఫోన్ చేసి నలభై రెండు విభాగాల స్టీల్ ప్లాంట్లో ఈ విభాగాల ప్రైవేటీకరణ టెండర్లని రద్దు చేయించండి దయచేసి.
బలవంతం చేస్తావేంటి?
అంటే ఫోన్లు ఇవన్నీ డ్రామానేనా?
అంత వాటిదే డబ్బా బబ్రాజమానం భజగోవిందం.
అదనమాట.